నమస్కారం, Nutriency ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనం సోషల్ మీడియా ఫీడ్ చూస్తే అంతా పూరీ మామిడికాయ రసం కాంబినేషన్ గురించే మాట్లాడుతున్నారు. చాలా టేస్ట్ ఉంది అంటున్నారు, నిజమే కదా? మరి ఈ ట్రెండింగ్ కాంబినేషన్ ఆరోగ్యానికి ఎంతవరకు మంచిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పూరి గురించి మాట్లాడదాం. దీనిని నూనెలో డీప్ ఫ్రై చేస్తారు. అంటే ఒక పూరిలో చాలా వరకు ఫ్యాట్ క్యాలరీస్ ఉంటాయి. వీటిని తరచుగా తీసుకోవడం వల్ల బరువు పెరగడం, కొలెస్ట్రాల్ పెరగడం, గుండె సంబంధిత సమస్యలు ప్రమాదాన్ని పెంచుతుంది. అలాగే పూరి సాధారణంగా మైదాతో చేస్తారు. ఇందులో ఫైబర్ అస్సలు ఉండదు. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరుగుతాయి. మీకు వెంటనే శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ ఇది ఆరోగ్యానికి అస్సలకే మంచిది కాదు. ఇప్పుడు మామిడి రసం గురించి మాట్లాడదాం. మామిడికాయలు ఆరోగ్యానికి చాలా మంచివి. వాటిలో vitamin C, vitamin A, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అయితే మామిడి రసంలో సహజంగానే తీపి ఉన్నప్పటికీ చాలామంది ఆ సూపర్ టేస్ట్ కోసం అదనంగా చక్కెర కలుపుతారు. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను గణనీయంగా పెంచుతుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే లేదా డయాబెటీస్ వంటి సమస్యలు ఉన్నట్టయితే ఇది అస్సలు మంచిది కాదు. ఇంకా రసాన్ని బాగా వడకట్టడం వల్ల మామిడిలో ఉండే చాలా ఫైబర్ని కోల్పోతాం. కాబట్టి పూరి మరియు మామిడికి రసం కాంబినేషన్ రుచికి నిజంగా సూపర్. వేసవిలో ఒక ప్రత్యేకమైన రుచే, కానీ ప్రతిరోజు అల్పాహారంగా తీసుకోవడానికి ఇది అస్సలు ఆరోగ్యకరమైన ఎంపిక కాదు. ఎందుకంటే ఇందులో క్యాలరీలు, అనారోగ్యకరమైన ఫ్యాట్స్, చక్కెరలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ శరీరానికి అవసరమైన ఫైబర్, ప్రోటీన్ మరియు ఇతర ముఖ్యమైన పోషకాలు తక్కువగా ఉంటాయి. మరి దీనిని అస్సలు తినకూడదా? అలా కాదు. ఇది ఒక ట్రీట్ లాగా అప్పుడప్పుడు నెలకొకసారి ఏదో ఒక సందర్భంలో తక్కువ మోతాదులో తీసుకోవచ్చు. ఉదాహరణకు ఒక చిన్న పూరి, తక్కువ చక్కెరతో చేసిన మామిడి రసం. కానీ రోజువారీ అల్పాహారానికి మాత్రం ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాన్ని ఎంచుకోండి. ఉదాహరణకు ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే మొలకలు, కూరగాయలతో నిండిన ఉప్మా లేదా పోహా, ఆవిరితో చేసే ఇడ్లీ సాంబార్ లేదా పోషకాలతో నిండిన పండ్ల స్మూతీస్ మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అర్థమైంది కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మన Nutriency ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.